హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి నిన్న ఒక వీడియో చేయడం అయితే నిన్న జరిగింది. అజయ్ దేవ్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అనేసి చాలా పత్రికలలో, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానళ్ళల్లో రావడం అయితే జరిగింది. ఆ న్యూస్ విని నేను కూడా చాలా కోపంలో నిన్నైతే వీడియో అయితే చేయడం జరిగింది. ఆ కోపం ఎందుకు వచ్చిందంటే, చాలా మంది కార్యకర్తలు ఇలాగే చేస్తున్నారు. పార్టీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయిందని చెప్పని ఒకే ఒక కారణంతో నిన్నైతే చాలా కోపంగా అయితే నిన్న వీడియో అయితే చేయడం జరిగింది. మరి ఈరోజు వచ్చేసి ఈ వీడియో చేయడానికి గల కారణాలు ఏంటంటే, నిన్న సాయంత్రం ఆ టైంలో వచ్చేసి వాళ్ళ ఈ అజయ్ దేవ్ అని ఉన్నాడు కదా, వాళ్ళ సిస్టర్ వచ్చేసి నిన్న ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఇంటర్వ్యూ ఏమని చెప్పిందంటే, మా అన్న అస్సలు వైఎస్ఆర్సీపీ పార్టీనే కాదు, నేను వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనే కాదు అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. చేతికి ఇక్కడ కూడా పిఎస్పీకే అనే పచ్చబొట్టు అయితే రాయించుకోవడం అయితే జరిగింది. అతను ఈ అజయ్ దేవ్ అయితే ఉన్నాడు కదా, అతను పక్కా జనసేన కార్యకర్త అని చెప్పేసి వాళ్ళ సిస్టర్ అయితే చెప్పింది. ఈ ప్రెగ్నెంట్ ఉంది కదా ఒక అమ్మాయి, ఆమెకి ఈ అజయ్ దేవ్ వాళ్ళ కుటుంబానికి అయితే గొడవలు అయితే ఉన్నాయంట. ఆ విషయం ఎలా తెలిసిందంటే, అక్కడ జనసేన ఎంపీటీసీ వారు ఉన్నారు కదా, ఈ తనకల్ల మండలము ముత్యాల వారిపల్లె, ఆ ఎంపీటీసీకి ఆ ఎంపీటీసీ గారు ఒక ప్రైవేట్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఆ యాంకర్కి అతను చెప్పడం విశేషం ఏంటంటే, అతను జనసేన పార్టీనే కాదు, సారీ అతను వైఎస్ఆర్సీపీ పార్టీనే కాదు, జనసేన సేన పార్టీ కార్యకర్త అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అది చెప్పిన తర్వాత అతను వచ్చేసి వాళ్ళిద్దరికైతే మధ్య మధ్యలో గొడవలు అయితే ఉన్నాయి, అది రాజకీయ పక్షంగా అతని మీద అయితే కుట్ర జరుగుతుందని చెప్పేసి అతను కూడా చెప్పడం అయితే జరిగింది ఆ ఎంపీటీసీ గారు ఆ ఇంటర్వ్యూలో చెప్పడం అయితే. కానీ ఆ గర్భవతిని కూడా ఆయన వచ్చేసి తనలేదు, కొంచెం అలా నెట్టాడంతే, కొంచెము టపాసులన్నీ మీద పడతాయి, లోపలికి వెళ్ళిపోండి అది ఇది అని చెప్పి చెప్పినాడంట. ఆయన కూడా ఎంపీటీసీ గారు చెప్పడం అయితే జరిగింది. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడి నుంచి ఇంత డౌన్కి ఎలా వచ్చేసిందని చెప్పి చిన్న కోపంలో అయితే ఆ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇది మాత్రము చాలా చాలా ఎక్స్ట్రీమ్లీ సారీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి సారీ. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్లో చాలా మంది పెద్ద పెద్ద యూట్యూబ్లలో వార్తాపత్రికలలో, న్యూస్ ఛానళ్ళల్లో ప్రతి ఒక్క దాంట్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త. చుట్టుపక్కల ఉండే జనాలు కూడా చూడు ఇలా చేశాడు, ఇలా చేశాడు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త అంటే ఇతను ఇలా చేశాడు అని చెప్పనేసి చాలా మంది అంటుంటే నాకు పిచ్చెక్కిపోయింది. పిచ్చెక్కిపోయి చాలా ఫ్రస్ట్రేషన్లో నిన్నైతే వీడియో చేయడం అయితే జరిగింది. ఈ వైసీపీ ఓడిపోవడానికి ఇలాంటి తప్పులే కారణాలు అని చెప్పేసి నేనైతే వీడియో చేశాను. మళ్ళీ నిన్న సాయంత్రం అయితే వాళ్ళ చెల్లెలు ప్రెస్ మీట్ పెడతా అంటే ఒక నిజాలు అయితే బయటకు వచ్చాయి. నిజాలు ఎప్పటికీ బయట తావు కదా, నేనైతే నిజాలు అయితే బయటకు వచ్చేసాయి. అతను జనసేన కార్యకర్త పక్క. ఇది చెప్పడం అయితే వాళ్ళ ఊరు ఎంపీటీసీ గారు చెప్పడం అయితే జరిగింది. ఒక ప్రైవేట్ ఛానల్కి అయితే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఏమన్నా తప్పులుంటే మన్నించండి ఫ్రెండ్స్. మన ఛానల్ నచ్చినట్టయితే, మన కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులకు నేను చెప్పే సలహా ఏంటంటే ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకూడదని చెప్పని నా కోరిక. Okay, bye.